అల్లుడు గారు,
చెప్పండి అత్తగారు.
మీరు మా ఇంటికి వచ్చి నెల రోజులు అవుతుంది, ఎప్పుడు వెళ్తారు?
అదేంటి అత్తగారు అంత మాట అనేశారు? ఏ నేను మీ ఇంట్లో ఉండకూడదా?
ఉండొచ్చు బాబు, కానీ ఇన్ని రోజులు ఉండకూడదు.
అదేంటి, మీ అమ్మాయి మా ఇంటికి వచ్చి ఎన్నో నెలల నుంచి ఉంటుంది, ఎప్పుడన్నా ఏమన్నా నేను అన్నానా?
అది దాని అత్తగారి ఇల్లు బాబు, ఎన్నాళ్ళైనా ఉండొచ్చు.
ఇదేమన్నా మా తాతగారిల్లా? ఇది మా అత్తగారిల్లే. మరి మీ అమ్మోళ్ళ ఇంటికి పోయినప్పుడు ఎప్పుడూ కూడా ఏది మంచిగా అడగరు తెలుసా నన్ను?
ఏం అడగట్లేదు నిన్ను, తిన్నావా, తాగావా, మంచిగా ఉన్నావా అని అన్ని అడుగుతూనే ఉన్నారు కదా.
ఆ అవి అడిగారు, కానీ బాబు మా కూతుర్ని ఇచ్చాం కదా దాంతో ఎలా వేగుతున్నావు అని ఎప్పుడన్నా అడిగారా? ఇందాకటి నుంచి వంటగదిలో ఏం చేస్తున్నావు కన్నా?
మన వీడియోల కింద నాకు వంట రాదని అందరూ కమెంట్స్ చేస్తున్నారు కదా, అందుకే ఈ రోజు మీకోసం వెరైటీగా చింతపండు పాయసం చేస్తున్నాను.
ఫ్రెండ్స్, దయచేసి మీరెవ్వరూ ఇలాగా వంట రాదు అని కమెంట్లు పెట్టకండి. రోజుకు ఒక వెరైటీ తినలేక చస్తున్నాను నేను. సరే కానీ జపాన్ వాళ్ళు అరటిపండు తిని తొక్కనేం చేస్తారో తెలుసా నీకు?
ఏం చేస్తారు రాజా?
చెత్తబుట్టలో పడేస్తారు, చెత్తబుట్టలో పడేస్తారు. అవునా, సరేలే.
ఏమైంది రాజా?
ఏం లేదు కన్నా, ఆఫీస్లో నాకు రావాల్సిన ప్రమోషను ఎవరికో వెళ్ళిపోయింది. నీకు తెలుసు కదా ఈ ప్రాజెక్ట్ కోసం నేను ఎంత కష్టపడ్డాను. వీకెండ్లో వర్క్ చేశాను, లేట్ నైట్ వర్క్ చేశాను, చివరికి నిన్ను కూడా ఇగ్నోర్ చేశాను. ఇప్పుడేమో ఇలా అయిపోయింది. నిన్న శిల్ప కూడా అంటుంది, అసలు మీకు కాకుండా ప్రమోషన్ వేరే వాళ్ళకి ఎలా ఇస్తారండి, మీరు ఎంత కష్టపడ్డారు ఈ ప్రాజెక్ట్ కోసము, అది ఇది అని. ఆఫీస్లో అందరికీ ఉన్నా కానీ ప్రమోషన్ మాత్రం నాకు రాలేదు. ఏంటో మరి ఖర్చులు ఏమో పెరిగిపోతా ఉన్నాయి. ఈ ప్రమోషన్ వస్తే మంచి శాలరీ పెరుగుతుంది అనుకున్నాను నేను.
రాజా, ఇంతకి శిల్ప ఎవరు?
ఏ ఏ ఏ కన్నా, దొంగతనం చేస్తే ఆ పాపం ఊరికే పోదు, అంతకంతకే అనుభవిస్తావు.
ఆహా, అయితే పెళ్లికి ముందు నా మనసు ఎందుకు దొంగతనం చేసావేంటి?
అందుకే కదా అనుభవంతో చెప్తున్నాను. ఇప్పుడు నేను అనుభవిస్తున్నా.
రాజా, ఇది విన్నావా? నైట్ టైము సెల్ ఫోన్ కి ఛార్జింగ్ పెట్టి పడుకుంటే ఫోన్ పేలిపోయే ప్రమాదం ఉందంట. నువ్వు రోజు అదే పని చేస్తున్నావు, ఫోన్ కి ఛార్జింగ్ పెట్టే పడుకుంటున్నావు.
బా, నాకు తెలుసులే అమ్మా, నేను ఎప్పుడో చూసా న్యూస్. అందుకే ఛార్జింగ్ పెట్టే ముందు బ్యాటరీని తీసేసి ఫోన్కు మాత్రమే ఛార్జింగ్ పెట్టి పడుకుంటాను నేను. బ్యాటరీని తీసేసి ఫోన్కు మాత్రమే ఛార్జింగ్ పెట్టి పడుకుంటాను నేను.
అవునా, అట్లయితే ఓకే. ఏమయ్యా, డాక్టర్ గారిని కలవాలి.
అంటే నీ కంటికి నేను ఏమన్నా కంపౌండర్లా కనపడుతున్నానా?
సారీ సార్, చూడగానే అలా అనిపించలేదు.
పోనీ గంట అలాగే చూస్తా ఉండు, నీ కంటికి నేను డాక్టర్గా కనపడినప్పుడే చెప్పు ఎందుకు వచ్చావు. కారు మబ్బులు.
ఏదో తేడాగా ఉందేంటి?
అవును, మబ్బులు ఎందుకు నల్లగా ఉంటాయి?
ఇది కూడా తెలీదా? ఎండలో తిరుగుతుంటాయి కదండి పొద్దాకు, అందుకే నల్లగా ఉంటాయి.
ఆ నిజమే కదా.
సరిపోయారు ఇద్దరూను.
ఏదో తేడాగా ఉందేంటి?
రాజా లే రాజా, తొమ్మిదైంది.
బ- బద్ధకంగా ఉంది కన్నా, బద్ధకం పోయేలా ఏదన్నా ఒక మాట చెప్పు, లెగుస్తా.
ఆ రాత్రి ఫేస్బుక్ లో చాట్ చేసావు కదా చాలాసేపు కుమారి అనే అకౌంట్ తో, అది నాదే ఫేక్ ఐడి.
ఈకుంది ఈకుంది నా కొడక.